హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి కర్రీ అయితే చూపిస్తున్నానండి. అది మిల్ మేకర్ గోంగూర కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. రోటీ, బగారా రైస్, వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మటన్ కర్రీ లాగా ఉంటుందండి. వెజిటేరియన్స్ కూడా చక్కగా వండుకొని తినచ్చండి. ఈ కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇది ఎలా చేయాలన్నది ఇప్పుడైతే నేను ప్రాసెస్ అన్నది చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా నానబెట్టిన మిల్ మేకర్ వాటర్ లేకుండా అంతా గట్టిగా పిండేయాలండి. పిండేసి ఇది దీంట్లో వేపుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అన్నది ఫ్రై చేసుకుంటే ఇది మనకు ఫ్రై అయిపోతుంది. కలర్ అన్నది చేంజ్ అయినట్టు మనకు తెలుస్తుందండి. అప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని అదే బండిలో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత నేను రెండు మీడియం సైజు టమాటాలు అన్నది సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ టమాటాలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి క్లోజ్ చేసేద్దామండి. తర్వాత వచ్చేటప్పటికి ఇది మగ్గిపోయింది కదా, దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేస్తున్నాను. ఈ పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. నేను ముందే ఏంటంటే గోంగూర అన్నది నార్మల్గా క్లీన్ చేసుకొని ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టి కొంచెం మిక్సీలో అన్నది మెత్తగా చేసేసాను గోంగూర. మీకు కావాలి అనుకుంటే మిక్సీలో వేయను అనుకుంటే కానీ నార్మల్గా మెదిపేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం లేట్ అయ్యిద్ది కదా అని చెప్పి మిక్సీ పట్టేశాను, అర్జెంట్ పని ఉందని చెప్పి. ఇదైతే కొంచెం ఇలా వేసేసుకున్నానండి. మిక్సీ పట్టేసింది. గోంగూర అంతా వేసుకొని మొత్తం ఈ మసాలా అంతా కూడా కలుపుకోవాలండి. తర్వాత వచ్చేటప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే గోంగూరను మిల్ మేకర్ కొంచెం ఎక్కువ వాటర్ అన్నది వాటర్ అన్నది ఉంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఇది ఎక్కువగా ముద్దగా అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుందండి. ఒక దీన్ని ఇది ఒక ఫోర్ టు సిక్స్ మినిట్స్ అన్నది కుక్ చేయాలి. చూసారా, ఇలా కుక్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. మనకి ఏ కర్రీస్లో అయినా కొత్తిమీర ఫ్లేవర్ ఉంటే కానీ అది టేస్ట్ వైజ్గా బాగుంటుంది. ఇది కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అన్నది లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేస్తే చూసారా, ఇలా మూత తీసేటప్పటికి ఆయిల్ అంతా కూడా పైకి తేలి ఉంటుంది. ఇలా అయితే కానీ మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది వేడిగా ఉన్నా బాగానే ఉంటుంది, చల్లగా అయినా కూడా బాగానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.